డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా superintendent of police B Krishnarao ఆదేశాల ప్రకారం అమలాపురం sub divisional police officer Shri T S R K Prasad సూచనల మేరకు మరియు ముమ్మిడివరం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ మోహన్ కుమార్ వారు ఆధ్వర్యంలో కాట్రేనికోన ఎస్ఐ శ్రీ అవినాష్ కాట్రేనికోన గ్రామంలో జడ్పీ హైస్కూల్ నందు మహిళా సంరక్షణ, డ్రగ్స్ దుర్వ్యసనం వల్ల కలిగే నష్టాలు, యాక్సిడెంట్ల మీద అవగాహన, సైబర్ నేరాల మీద అవగాహన, బాలల మీద లైంగిక వేధింపులు, బాలికల భద్రత గురించి బాలబాలికల అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాట్రేనికోన మండల sub inspector of police Shri I Avinash మరియు వారి సిబ్బంది, కాట్రేనికోన గ్రామం ZP high school head master మరియు సిబ్బంది మరియు గ్రామ మహిళా సంరక్షణ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆహా, ఇది తప్పు కదా, సో రైట్, ఇది రాంగ్ కాబట్టి ఇది ఇది don't, do not. So do ఏంటి, మనం చేయాల్సింది ఏంటి అనేది సంస్కారం. అర్థమవుతుందా అందరికీ? లాస్ట్ వన్ రీచ్ అవుతుందా? సంస్కారం అంటే ఏంటి? ఒకటి చెప్పండి, సంస్కారం అంటే ఏంటి? సమాజంలో మ- ఒక వ్యక్తిగా, మంచి వ్యక్తిగా గుర్తింపు పొంద ఎలా పొందాలి, పెద్దలతో ఎలా మాట్లాడాలి, మనం చక్కగా ఉండడానికి మార్గాలు, అవలంబించే విధానాలు. గాట్ it? అర్థమవుతుందా? మరి అలా ఉంటారా? మరి మీ ఇంట్లో మీ నాన్నమ్మ అమ్మమ్మ ఉన్నారు అందరికనే, వాళ్ళతో మీరు మాట్లాడుతున్నారా? ఎలా మాట్లాడుతున్నారు? మాటలు రెండు రకాలు, ప్రేమగా మాట్లాడడం ఒకటి, ద్వేషంగా మాట్లాడడం ఒకటి. ఇప్పుడు మీకు తెలియాలి మీ అమ్మమ్మతో నాన్నమ్మతో మీరు ఎలా మాట్లాడుతున్నారు, ప్రేమతోనా ద్వేషంతోనా? అవి నేను చెప్తున్నాను, I should ఖచ్చితంగా మీరైతే ప్రేమతో మాట్లాడరు మాట్లాడరు. ఏదైనా.